ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము రాశి ఫలితాలు. మరి మేషరాశి వారికి ఈ జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాము. నెలవారీ రాశి ఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మేషరాశి వారికి జూలై నెల అనుకూల ఫలితాలను తెస్తుంది. బృహస్పతి రెండవ ఇంట్లో కూర్చున్నప్పుడు కుటుంబ జీవిత విషయాలలో మంచి విజయాన్ని ఇస్తుంది. పదహారున సూర్యుడు కర్కాటక రాశిలో మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీరు సవాళ్లలో తగ్గుదల అనుభూతి చెందుతారు మరియు మీరు మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. మేషరాశి స్థానికుల కుటుంబానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మాసం ప్రారంభం నుండి మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు కుజుడు మీ నాలుగో ఇంటిని చూస్తాడు. దీనిని కారణంగా కొన్ని చిన్న ఉద్రిక్తతలు సంభవించవచ్చు. కానీ కుజుడు యొక్క అంశం మీకు ఏదైనా ఆస్తిని మంజూరు చేయవచ్చు. మేము మీ ఆర్థిక జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల హెచ్చుతగ్గులలో నిండి ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి. శని యొక్క తిరోగమన స్థానం కారణంగా మీరు మీ ఆదాయాన్ని రోజురోజుకు పెంచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ నెల ఆరోగ్య దృక్కోణంతో అనుకూలంగా ఉండవచ్చు. పన్నెండవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల మాసం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. దీని కారణంగా చిన్న గాయం సంభవించవచ్చు లేదా మీరు ఏదైనా శస్త్రచికిత్సకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శని యొక్క తిరోగమన కోణం పన్నెండవ ఇంట్లో ఉంటుంది. దీని కారణంగా మీరు మీ ఆరోగ్యంలో చిన్న హెచ్చుతగ్గులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవటము, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళి చదువుకోవడము చాలా చాలా మంచిది. ఇప్పుడు తెలియజేసే అంశము వృషభ రాశి వారు మరి ఈ మాసం మొత్తం కూడా మీరు తప్పనిసరిగా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ నెల అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో మీరు చాలా శుభవార్తలు అందుకుంటారు. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి మరియు కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. నిరంతరం పనిచేయగలుగుతారు. మీ ఆదాయాలు గణనీయమైన పెరుగుదల మరియు వృద్ధిని కలిగిస్తాయి. ఇది మీకు ఎంతో సంతృప్తిని ఇస్తుంది. మీపై పని ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు శని మీ ఐదవ ఇంటిపై దృష్టి పెడుతుంది కాబట్టి మీరు కష్టపడి మీ మార్గాన్ని ఎంచుకోవడానికి ప్రయత్నించాలి. మీరు ఏకాగ్రతతో మరియు క్రమశిక్షణతో మీ చదువులపై దృష్టి పెట్టాలి. మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే నెల మొదటి సగం అనుకూలంగా ఉంటుంది. మాసం చివరి భాగంలో కొంచెం కష్టపడవలసి వస్తుంది. అలాగే ఈ నెల వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేటువంటిది కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయాన్ని పెరిగే అవకాశాలు, పెంచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. శనిగ్రహం దశమ స్థానంలో మరియు రెండవ ఇంటిలో సూర్యుడు ఉండడం వలన ధనాన్ని కూడబెట్టుకోవటంలో కూడా విజయం లభిస్తుంది. అలాగే మీరు ఈ మాసము మొత్తం కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటము, అలాగే ప్రతి సోమవారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన ఎంతో శుభప్రదంగా ఉంటుంది, మేలు జరుగుతుంది. మిథున రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే నెల ప్రారంభం నుంచి కూడా మీకు మంచి ఆదాయం కారణంగా మీకు ధైర్యం అనేది కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీరు ప్రతి పనిని కూడా పూర్తి చేయడంలో ఉత్సాహంతో పూర్తి చేయగలుగుతారు. అలాగే నెల మొత్తం కూడా ప్రారంభంలో గ్రహం అంగారకుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు మరియు ఇది మీ ఆదాయాన్ని పూర్తిగా పెంచుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మీ ఆదాయాలు రోజు రోజుకి పెరుగుతాయి మరియు ఇది మీ ధైర్యాన్ని మెరుగుపరుస్తుంది. మీరు డబ్బు కొరత కారణంగా ఆగిపోయిన కొత్త పనుల్లో మీ చేతులతో పనులు మీ చేతులతో ప్రయత్నించగలుగుతారు, సఫలీకృతమవుతారు. మీరు వాటిని పూర్తి చేయడానికి ధైర్యం పొందుతారు మరియు ఇది మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతుంది. వీరికి ఆరోగ్య దృక్కోణం నుండి మితంగా ఉండవచ్చని కూడా తెలుస్తోంది. మీ రాశికి అధిపతి బుధుడు ఈ నెల ప్రారంభంలో రెండవ ఇంట్లో ఉండడం వలన మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యగ్రహం మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీకు మంచి ఆరోగ్యము మరియు రోగ నిరోధక శక్తిని కూడా కలిగిస్తుంది. మీరు ఈ మాసం మొత్తం కూడా విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని చక్కగా చదవండి. మీ అనుకూలమైనప్పుడు, మీకు సమయం ఎప్పుడు కుదిరితే అప్పుడైనా సరే కూర్చొని చక్కగా విష్ణు సహస్రనామావళిని ఒక్కసారైనా సరే చదవడానికి ప్రయత్నం చేయండి. కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా బాగా కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఐదవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా కర్కాటక రాశి యొక్క స్థానికులకు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. మీరు పూర్తి కృషితో మీ అధ్యయనాలను ప్రారంభిస్తారు మరియు మీ అధ్యయనాలకు పూర్తి ప్రాధాన్యతనిస్తారు. దీని కారణంగా మీరు చదువుపై పూర్తిగా దృష్టి పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. మీకు గురువు సహకారం కూడా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి విజయం సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు జూలై ఏడున మీకు ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిమంది ఇల్లు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
అలాగే శుక్రుడు ఈ నెల ప్రారంభంలో పన్నెండవ ఇంట్లో ఉంటాడు మరియు జూలై ఏడున మీకు కాస్త బదిలీలు అయ్యే అవకాశం కానీ ఇల్లు మారే అవకాశాలు కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెలలో మీరు ఆర్థికంగా చాలా బాగా పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. అన్నింటిలో మొదటిది రెండవ ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీ ఖర్చులు వేగవంతమవుతాయి. మీ ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు చాలా ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు కూడా భారీగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకు తగ్గ ఆదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే వీరు సంపదని ఏర్పాటు చేసుకోవటము అనేటువంటిది కూడా కలిసి వస్తుంది. వీరు ఆరోగ్యం పట్లనే కొద్దిగా దృష్టి అనేటువంటిది పెట్టడము చాలా చాలా మంచిది. వీరు పరిహారానికి విషయానికి వచ్చేసరికి ప్రతి శనివారం కూడా చీమలకు పిండి, అందులో వరిపిండి కొద్దిగా అందులో పంచదార కలిపి అది చీమలకు ఆహారం వేయటం, అంటే రావి చెట్టు చుట్టూ కూడా చల్లి రావటము, గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయటము వలన వీరికి ఇంకా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మరి సింహరాశి వారికి ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు శుక్రగ్రహము మీ ఐదవ ఇంటిపై పూర్తిగా కనిపిస్తాయని, దీని కారణంగా మీరు అత్యంత వ్యవస్థీకృతంగా ఉంటారు మరియు మీ విద్యను సంపూర్ణంగా నిర్వహిస్తారు. మీ ఏకాగ్రత అనేటువంటిది కూడా పెరుగుతుంది మరియు మీ చదువుపై దృష్టి అనేది పెట్టగలుగుతారు. ఐదవ ఇంటి గ్రహం బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు మరియు మీ దినచర్యను చక్కగా నిర్వహిస్తాడు. మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నాలుగవ ఇంటి గ్రహం కుజుడు ఈ నెల ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ ఆస్తి పెరుగుదలకు సూచిస్తుంది. మీరు ఆస్తిని కొనుగోలు చేయడంలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఆస్తి చాలా ఫలవంతమైనదిగా నిరూపించుకోవచ్చు మరియు మీ మొత్తం పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ప్లానెట్ జూపిటర్ అనేది పూర్తి ఐదవ కోణంతో రెండవ ఇంటిని మరియు ఏడవ అంశంతో నాలుగవ ఇంటిని చూస్తూ ఉంటుంది. మీకు మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభంలో మీ ఖర్చులు మరియు మీ ఆదాయము రెండూ కూడా పెరుగుతాయి. నెల ప్రారంభంలో బుధగ్రహం పన్నెండవ ఇంట్లో కూర్చొని మీ ఖర్చులను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. ప్రత్యేకించి మీరు మీ ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేస్తారు మరియు కొంత భాగాన్ని మీ వ్యాపారంలో ఖర్చు చేస్తారు. అయితే సూర్యగ్రహం మరియు శుక్రుడు పదకొండవ ఇంట్లో కూర్చొని మీ ఆదాయాన్ని పెంచడంలో గణనీయంగా సహకరిస్తాడు. ఎనిమిదవ ఇంట్లో మరి రాహు ఉండడంతో ఆకస్మిక ధన లాభము మరియు ఆర్థిక లాభం వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. వీరు ప్రతిరోజు కూడా చక్కని పరిహారము విష్ణు సహస్రనామావళిని చదవటము చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి కూడా చక్కగా అభిషేకము అనేది ప్రతి శనివారం కూడా అభిషేకం చేయటం చాలా చాలా మంచిది. వాస్తవంగా ఈ మాసం మొత్తం కూడా సింహరాశి వారికి యథార్థంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. అయితే బయట వాళ్ళని నమ్మి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడము అనేటువంటిది కొంచెం ఆలోచించుకొని కుటుంబ సభ్యులతో సంప్రదించి నిర్ణయం తీసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. లేని పక్షంలో మోసపోయే అవకాశాలు, డబ్బు పరంగా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి ఒక స్టెప్ వేయటం అనేటువంటిది చాలా మంచిది. ఇప్పుడు తెలియచేసే అంశము కన్యారాశి వారు యథార్థంగా కష్టాన్ని తగిన ఫలితం అందుకోగలుగుతారు. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరము. కొంతమందికి అనారోగ్య సూచనలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. కుటుంబ విషయాలలో మీకు అనుకూలమైన ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో సూర్య భగవానుడితో పాటు పదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా పూర్వీకుల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కుటుంబ సభ్యులు మీ వ్యాపారంలో మీకు మార్గనిర్దేశకం సూచి చేస్తారు మరియు మీరు వారి మద్దతును పొందుతారు. దీనివలన మీరు అనేక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారంలో కూడా పురోగతి ఉంటుంది. అలాగే ఈ నెల మీకు మరిన్ని ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిసి వస్తాయి. ఈ నెల ప్రారంభంలో బుధుడు పదకొండవ ఇంట్లో ఉండడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జూలై ఏడు నుండి శుక్రుడు పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం మరియు జూలై పదహారు నుండి సూర్యుడు రావడం వల్ల మీ ఆదాయం రోజు రోజుకి పెరుగుతుంది. మీ రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది. జూలై పంతొమ్మిది నుండి బుధుడు మీ పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీ ఖర్చుల్లో కొంత పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. కానీ అంతకుముందు ఎనిమిదవ ఇంట్లో కుజుడు మీకు రహస్య సంపదను మరియు ఊహించని సంపదను కూడా ఇవ్వగలుగుతారు. ఇది ఈ నెల మొత్తం కూడా మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కాకపోతే ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించటము అనేది అవసరము. మీరు ప్రతి బుధవారం కూడా తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళిని పఠించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రతి బుధవారము కొన్ని పెసలు పక్షులకు చల్లటం వలన కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. ఇప్పుడు తెలియజేసే అంశం తులారాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కంటే కూడా కొంచెం మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో మీ తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు మరియు మీకు బలమైన ఫలితాలను ఇస్తాడు. పదకొండవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు కూడా వారితో ఉంటాడు. దీని వలన మీరు మంచి ఆర్థిక పరిస్థితిని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
ఈ నెల కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో మరి మీకు జన్మచాట్ యొక్క ఏడవ ఇంట్లో ఉంటాడు మరియు అక్కడి నుండి మీ రెండవ ఇంటిని చూస్తాడు. కుటుంబ జీవితాన్ని కొనసాగించడంలో కూడా అతను ప్రాధాన్యత వహించే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామిని నియంత్రించవలసి వస్తుంది. తద్వారా మీరు ఉత్సాహం మరియు కోపంతో ఎవరితో కూడా మరి విరోధాలు పెట్టుకోకపోవటం చాలా చాలా మంచిది. అలాగే మీరు ఎక్కువగా కూడా పాటించవలసినది అనంటే ప్రతి శుక్రవారము కూడా గోమాతకి బొబ్బర్లు, నానబెట్టిన బొబ్బర్లు తినిపించడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించటం వలన కూడా వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియచేసే అంశము వృశ్చిక రాశి వారికి యథార్థంగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఈ నెల చక్కగా కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. బృహస్పతి పదకొండవ ఇంటిపై ఉన్న పై ఉన్న గ్రహం మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీరు వ్యాపారం చేసినా లేదా ఉద్యోగం చేసినా మీకు రెండు రంగాల్లో కూడా ఆర్థిక లాభ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరియు బృహస్పతి అనుగ్రహం మీ పనుల్లో మీకు సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాశ్యాధిపతి కుజుడు మాసం ప్రారంభం నుండి కూడా ఆరవ ఇంట్లో ఉండడం వల్ల సమస్యలు పెరుగుతాయి. కానీ వాటి నుండి బయటపడడానికి కూడా సహాయపడుతుంది. ఇతరులతో గొడవ పెట్టుకోకుండా జాగ్రత్తగా వ్యాపారము అనేటువంటిది నడుపుతూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం వలన మీరు తప్పనిసరిగా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది ఎనిమిదవ ఇంట్లో సూర్యగ్రహము శుక్రగ్రహము ఉండడం వలన చిన్న చిన్నగా అన్నమాట కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కానీ రెండవ సగం అనుకూలంగా ఉంటుంది. ఈ మాసంలో మిగిలిన సగం మాత్రం తప్పనిసరిగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం అవసరము. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి రావడము, శివుడికి అభిషేకం చేస్తూ ఉండడము, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఈ మంత్రాన్ని ఎక్కువగా చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వలన కూడా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మానసికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు తెలియచేసే అంశము మరి ఈ ధనస్సు రాశి వారికి యథార్థంగా వీరి ధైర్యమే వీరికి శ్రీరామ రక్ష అన్నట్టుగా ఉంటుంది. అంటే వీళ్ళకి ఎంతో కష్టపడుతూ ఉంటారు, కష్టానికి తగ్గ ఫలితము అనేటువంటిది కూడా వస్తూ ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము.
పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏం లేవు, కానీ కొంచెం జాగ్రత్త వహించటము చాలా చాలా మంచిది. అనవసరంగా ఎవరితో కూడా ఎలాంటి వాగ్వివాదాలకి దిగవద్దు. ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకము అనేది చేసుకోవటము వీరికి ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు ధైర్యంగా ముందుకు వెళ్ళటము అనేటువంటిది మరి అదే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. వాస్తవంగా వీళ్ళు చాలా మొండిగా కూడా ఉండగలుగుతారు, చాలా ధైర్యంగా ఉండగలుగుతారు. అలాగే ప్రతిరోజు కూడా నుదుట కుంకుమ ధరించటము అనేటువంటిది స్పెసిఫిక్గా ఈ మాసం మొత్తం కూడా తప్పనిసరిగా కుంకుమ ధరించటము అనేటువంటిది చాలా చాలా అవసరము, మంచిది కూడా. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. కుటుంబంలో ఆనందోత్సాహాలు అనేవి కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియచేసే అంశము, యథార్థంగా ఈ రాశి వారికి ఈ మాసము కలిసి వచ్చేటువంటి మాసము అని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులు చదువు రంగంలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కని ఉద్యోగంలో స్థిరపడగలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గత కొంతకాలంగా మానసికంగా మరి ఏ విషయమైనా ఇబ్బంది పడుతూ ఉంటే దానికి చక్కని పరిష్కారం కూడా ఈ మాసం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మరి వీరికి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. శుభవార్తలు వినగలుగుతారు, అది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. వీరు ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసుకోవడం చాలా చాలా మంచిది. ఓం నమశివాయ ఓం నమశివాయ అన్న ఈ శివ పంచాక్షరి మంత్ర జపాన్ని అనునిత్యం కూడా చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వలన వీరికి మానసికంగా చక్కగా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఆరోగ్యపరంగా చక్కగా అనుకూలంగా ఉండే మాసము ఈ మాసము. ఇప్పుడు తెలియచేసే అంశము, మరి ఈ కుంభరాశి వారికి యథార్థంగా ఒక శుభవార్త అనేది ఈ మాసం వినగలుగుతారు. అది మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చక్కని ఉద్యోగం లభించగలుగుతుంది. అలాగే వివాహం లేట్ అవుతున్నటువంటి వారికి వివాహానికి సంబంధించి కూడా ఈ మాసము శుభవార్త వినగలుగుతారు. విదేశీ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. అన్ని విధాలుగా కూడా ఈ కుంభరాశి వారికి కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మరి ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు వీరు ఈ మాసం మొత్తం కూడా. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఎంతో అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. వీరు ఈ మాసము మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, శివుడికి అభిషేకం చేయటము చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చాలా మంచిది. కుదరని పక్షంలో కనీసం శనివారం నాడైనా సరే ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన చాలా ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, యథార్థంగా వీరి తెలివితేటలే వీరికి శ్రీరామ రక్ష అన్నట్టుగా ఉంటుంది. వాస్తవంగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు మరి అత్యధిక లాభాలు గడించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు శుభవార్తలు వినగలుగుతారు. వీరికి ఆరోగ్యం కూడా మరి ఈ మాసం మొత్తం కూడా ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా ఆనందంగా గడపగలుగుతారు. డబ్బుకు లోటు అనేది మరి ఈ మాసం మొత్తం కూడా మీనరాశి వారికి ఉండదనే చెప్పవచ్చు. అలాగే వీరికి ఇంకా ఇంకా కలిసి రావడం కోసం ప్రతిరోజు కూడా దుర్గా చాలీసాను చదవండి. ప్రతిరోజు దుర్గా చాలీసా చదవండి. మీకున్నటువంటి దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు విదేశం వెళ్ళగలుగుతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి పేరు ప్రతిష్టలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి చక్కగా అన్ని విధాలుగా కూడా ఈ మాసం కలిసి వచ్చేటువంటి మాసము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.